Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Donald J Trump America అధ్యక్షుడు. ఇటీవల కాలంలో చూస్తున్నాం సుంకాలు భారీగా విధిస్తూ వస్తున్నాడు అన్ని దేశాల మీద, ఇంక్లూడింగ్ భారతదేశం. సరే, ఇప్పుడు ఎందుకు మనం మాట్లాడుకోవాలి అంటే ఇటీవల కాలంలో ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు చూస్తే ముఖ్యంగా భారతదేశానికి ఎక్కువ నష్టం కలిగించేలా ఉన్నాయనేది చాలామంది విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకు ఈ ఇండియన్ నుంచి వెళ్ళేటువంటి ఇండియా నుంచి వెళ్ళేటువంటి విద్యార్థులు, యూఎస్లో చదువుకోవాలనేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మొత్తం ఆ వీసాలన్నింటినీ కూడా ప్రస్తుతానికి ఏ యూనివర్సిటీలోనూ ఓపెనింగ్స్ కుదరదు అని చెప్పి ఆపేశాడు. అలాగే ఇండియన్స్ చాలామంది వెనక్కి వెళ్ళిపోండి అంటూ హుకుం జారీ చేశాడు. ఎవరైతే ఈ వీసా మీద వచ్చి చదువుకుంటూ పని చేసుకుంటున్నారో అక్కడ పార్ట్ టైం చేస్తున్నారని ఇంకోటని చెప్పి, సో వాళ్ళని వెళ్ళిపోవాలి అని. అలాగే యూనివర్సిటీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో విదేశీ విద్యార్థులందరికీ కూడా ఇక కుదరదు అని చెప్పి అదొక అల్టిమేటం ఇచ్చాడు. అఫ్ కోర్స్ అదంతా కూడా అది వేరే వేరే విషయం, కోర్టులు కూడా దాన్ని తప్పుపడుతున్నాయి అనేది అదొకటి. ఇక తర్వాత భారీగా సుంకాలు విధించడం, ట్యాక్స్లు ఏదైనా సరే ఇక్కడి నుంచి మనం ఎక్స్పోర్ట్ చేస్తే అమెరికాకి దాని మీద మాత్రం మనం తక్కువ చేయాలి, ఆయన మాత్రం అక్కడి నుంచి మనం పంపించే దాని మీద భారీగా ట్యాక్స్. అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఐఫోన్ ఉందనుకోండి, ఇక్కడ కొంటే ఒక లక్ష లక్ష పదివేలు ఉందనుకుంటే అమెరికా నుంచి కనుక దాన్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటే దానికి డబల్ అవుతుంది ట్యాక్స్ల రూపంలో. మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గర కాదు. అలాగే ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయినటువంటివి మనం అమెరికా పంపిస్తే దాని మీద కూడా మనం ట్యాక్స్ అనేది వేస్తాం ఖచ్చితంగా. కానీ అక్కడ అమెరికాకి సంబంధించి ఆ ట్యాక్సేషన్ గోళ ఇవన్నీ చాలా తీవ్రంగా ఉన్నాయి అది. సో దాంతో ఏంటంటే ఎక్కువ ఇదంతా కూడా భారతదేశానికి కాస్త పన్ను పోటు దీంట్లో చాలా క్లియర్గా చేసుకుంటూ వస్తున్నాడు ఆయన. సో వీటి వల్ల నష్టపోతుంది ఎవరంటే మన వాళ్ళే ఎక్కువగా నష్టపోయేది, భారతదేశమే నష్టపోతుంది. ఇది ఎందుకు అంటే ఈ కోపం అంతా కేవలం భారతదేశం నుంచి మనకు వచ్చే వాటి మీద వాళ్ళు భారీగా పన్నులు విధిస్తున్నారు, మనం మాత్రం ఎందుకు చేయాలి? అలాగే మనం ఎక్స్పోర్ట్ చేసేటువంటి వాటి మీద ఎక్కువ చేస్తున్నారు, వాళ్ళది మాత్రం మనం తక్కువకి కొనాలా, తక్కువ ట్యాక్సులు పే చేసుకోవాలా, ఇదంతా కుదరదు. వాళ్ళ వస్తువులన్నీ మన దగ్గర ఇలా దొరకాలి, మనం మాత్రం అక్కడ భారీ ఖర్చుతోటి ఇదవ్వాలా, మనం ఎందుకు ఎక్స్పోర్ట్స్ పెంచుకోవడానికి వీల్లేదు అన్నటువంటి ఒక ఇష్యూ మీద. ఇవన్నీ చూస్తుంటే ఇటీవల కాలంలో మనకు తెలిసిందే, పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా స్టార్ట్ అయ్యింది, తర్వాత పాకిస్తాన్ మీద యుద్ధం ఏ విధంగా ప్రకటించాము, ఎలా అవుతోంది అన్న దాని మీద. సో ఇమ్మీడియట్గా ట్రంప్ ఒక ట్వీట్ వేశాడు, చూశారు అందరూ. సో ఇద్దరితో మాట్లాడాను, ఇద్దరూ కూడా యుద్ధాన్ని విరమించడానికి, ఇంకా యుద్ధాన్ని ముందుకు కొనసాగించకుండా కాల్పుల విరమణకి ఒప్పుకున్నారు, ఒప్పించాను నేను, లేదంటే ఇద్దరి మీద ఆంక్షలు భారీగా విధిస్తాను అని చెప్పడంతో ఈ వాణిజ్యానికి సంబంధించి ఇష్యూ అవుతుంది కాబట్టి అని చెప్పి చాలా క్లియర్గా ఏదో మాట్లాడాడు. అంటే ఇక్కడ దాని తర్వాత విషయాలు మనం చూసుకున్నట్లయితే అసలు కోపం దేని మీద అంటే ఈ క్రెడిట్ ఏదైతే పాకిస్తాన్ వర్సెస్ ఇండియాగా మనకు అక్కడ జరిగిందో ఆ ఆపరేషన్ సింధూర్, దాన్ని ఆపిన క్రెడిట్ ట్రంప్కి మన వాళ్ళు ఇవ్వలేదు, అందుకని చెప్పి ఈ కోపంతో ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. మళ్ళీ భారీగా సుంకాలు వేయడం కావచ్చు, ఇవన్నీ ఎగ్జామ్షన్స్ ఏం లేకుండా అన్నింటి మీద.
రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కావచ్చు, అజిత్ దోవల్ కావచ్చు, హోంమంత్రి అమిత్ షా కావచ్చు, అందరూ కూడా పాకిస్తాన్ నుంచి మనకి కాల్ వచ్చింది, అయ్యా మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, మా ఎయిర్ బేస్లన్నీ కూడా నాశనం అయిపోయాయి, అలాగే మా రక్షణ వ్యవస్థలన్నీ కూడా పోయాయి, మేము తట్టుకోలేం మీ శక్తిని, ఇంకా ప్రస్తుతానికి కాల్పులు ఆపేయండి, మేము కూడా ఆపేస్తున్నాము అని చెప్పి హాట్ మెయిల్లో వాళ్ళకి కన్ఫర్మేషన్ వస్తే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ప్రధాని, అలాగే త్రివిధ దళాధిపతులు అందరూ కూడా దాన్ని అటెండ్ అయిన తర్వాత రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఎస్ సీజ్ ఫైర్ అనేది ఇచ్చారు. కానీ ట్రంప్కి ఇక్కడ క్రెడిట్ ఇవ్వలేదు మన వాళ్ళు. రాజ్నాథ్ సింగ్ తర్వాత కూడా అన్నారు, ఈవెన్ మోడీ కూడా అన్నారు, ఎస్ ఫోర్ హండ్రెడ్ దగ్గరికి వెళ్ళి దాని ముందు నించొని మాట్లాడినప్పుడు కూడా భారతదేశానికి మధ్యవర్తిత్వంగా ఇంకెవరు రావాల్సినటువంటి అవసరం లేదు, భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది ప్రపంచం ఈరోజు చూసింది. సో మూడో వ్యక్తి ఎవరో వచ్చి మేము ఆపాము అంటే ఇక్కడ ఎవరు కూర్చోలేదు ఖాళీగా, మేము మా పని చేసుకుంటున్నాం, ఆపరేషన్ సింధూర్ అనేది కంటిన్యూ అవుతుంది, దయచేసి మిగతా వాళ్ళు ఎవరు కూడా దీంట్లో జోక్యం చేసుకోవద్దు అనడంతో ట్రంప్కి ఖాళీ దౌత్యపరంగా కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి విషయాల్లో కావచ్చు, భారతదేశం మీద ఈ రకమైనటువంటి దండయాత్ర మొదలుపెట్టారు అని చాలామంది విశ్లేషకుల యొక్క అభిప్రాయం. ఇంతకీ ట్రంప్ కోపం ఇండియా మీద, ఇండియా విద్యార్థుల మీద, లేదు అక్కడ పనిచేస్తున్నటువంటి నిపుణుల మీద? ఎందుకంటే అనేక కంపెనీలకు సంబంధించి ఎవరున్నారో మనం చూసాం. అలాగే యాపిల్ కంపెనీ ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎక్స్పాండ్ చేస్తూ ఉంటే దాన్ని కూడా ఆయన అడ్డుపడ్డాడు, అందుకు భారతదేశంలో కుదరదు అని చెప్పి. ఇక్కడ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయ్యి అమెరికాకి వెళ్తే దాని మీద మళ్ళీ ట్యాక్సులు కట్టాల్సి వస్తుంది ఇండియాకి, మనకు అది అవసరం లేదు, మీరు ఇక్కడ పెట్టుకోండి అని చెప్పి. కానీ అక్కడ చేయడానికి మ్యాన్ పవర్ కానీ ఇది వాళ్ళకి లేదు, దాంతో మేము ఇండియాలోనే పెడతాం, వెనక్కి తగ్గేది లేదు అంటూ వాళ్ళు కూడా స్పష్టం చేశారు. మరి ఇది ఏమనుకోవాలి? నరేంద్ర మోడీకి ట్రంప్ బాగా సన్నిహితుడు, స్నేహితుడు అని చెప్పి అని అంటూ ఉంటారు కదా, మరి ఎందుకు ఇలా, ఎవరి మీద కోపం? క్రెడిట్ ఇవ్వలేదని మోడీ మీద, లేదంటే భారతదేశం మీద? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.